హాయ్ అండి, అందరికీ నమస్తే. ఐశ్వర్య దీపం, ఉప్పు దీపం ఎలా పెట్టుకోవాలి, ఎప్పుడు పెట్టుకోవాలి అని కొంతమందికి సందేహాలు అయితే ఉన్నాయండి. నాకైతే ఇన్స్టాలో మెసేజ్ చేశారు. అలాంటి వాళ్ళ కోసం అని చెప్పి నేను వీడియో అయితే చేశాను. చూడండి, ఉప్పు దీపం ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూపెడతాను. ముందుగా అయితే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూసేసి ఒకసారి కామెంట్ అయితే పెట్టేసేయండి. ఐశ్వర్య దీపం పెట్టుకోవటం వలన ఇంట్లో అంతా మంచి జరుగుతుందండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళు అంతా కూడా ఇలా పెట్టుకుంటారనమాట. ముందుగా అయితే ఎలా పెట్టుకోవాలో చూద్దాము. ఇదిగో చూడండి, ఇక్కడ నేను ఇత్తలి ప్లేట్ అయితే తీసుకున్నానండి. ఏ ప్లేట్ అయినా తీసుకోవచ్చు, స్టీల్ అయితే వాడకూడదు. ఇత్తలి కానీ వెండి ప్లేట్ కానీ మట్టితో చేసిన ప్లేట్ అయినా కూడా తీసుకోవచ్చు అనమాట. ఈ దీపానికి మంచిదనమాట. ఇప్పుడు ఈ ప్లేట్ని నీట్గా కడిగేసుకున్నానండి. ముందుగానే నేను కడిగేసుకొని చుట్టూ ఇలా పసుపు రాసుకుంటున్నాను చూడండి. చుట్టూ ఇలా పసుపు రాయేసుకొని కుంకుమతో బొట్లు పెట్టుకోవాలన్నమాట. ఇలా ఉప్పు దీపంని లైన్గా ఐదు వారాలు కానీ ఏడు వారాలు కానీ వెలిగించుకోవచ్చు. మనం ఏదైనా ఒక సంకల్పం అనేది కోరుకొని ఇలా చేసుకున్నామంటే సంకల్పం అనేది నెరవేరుతుందండి. భక్తితో నమ్మి చేసుకున్నామంటే అంతా మంచి జరుగుతుంది. ఇప్పుడు చూడండి, ప్లేట్లకు అంతా పెట్టేసుకున్నాను కదా. అలాగే ప్రమిద అనమాట, రెండు చిన్నవి ఒకటి పెద్ద ప్రమిద అనమాట. వీటిని కూడా తీసుకొచ్చుకున్నాక అంటే మనం ఫస్ట్ వారం చేసేటప్పుడు కొత్త ప్రమిదలు తెచ్చుకోవాలండి. వాడినవైతే వాడకూడదు. కొత్తవి తెచ్చుకొని మళ్ళీ ప్రతి వారం వీటిని వాడుకోవచ్చు. నేనైతే కొత్తవి తెచ్చుకున్నాను. వాటి తెచ్చుకున్నాక ఒకసారి బాగా నీళ్ళతో కడిగేసుకోవాలన్నమాట. పసుపు నీళ్ళు వేసుకొని కొద్దిగా శుభ్రపరిచేసుకొని బాగా ఆరాక మనం దీపం పెట్టుకునే ముందు ఇలా అలంకరించుకోవాలి. చూడండి, ప్రమిదకు మొత్తం కూడా ముందు పక్కన వెనక పక్కన అంతా ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా పసుపు రాసుకోవాలి. ప్రమిద అంతా నిండుగా పసుపు అయితే రాయేసుకోవాలి. మంచిగా అలంకరించుకోవాలండి. ఐశ్వర్య దీపం అంటే ప్రమిదల్ని మంచిగా అలంకరించుకోవాలి. ఎక్కడ కానీ గ్యాప్ అనేది లేకుండా పసుపు రాసుకొని కుంకుమతో బొట్లు పెట్టేసుకోవాలి. ఈ విధంగా నేనైతే చుట్టూ పెట్టుకున్నానండి. ఇప్పుడు చిన్న ప్రమిదలకు కూడా పెట్టుకుందాము. చిన్న ప్రమిద కూడా ఒకటి కింద ఒకటి పైన వస్తుందండి. కింద పెట్టే ప్రమిదకి లోపల పక్కన కూడా పసుపు రాసుకోవాలి. బయట లోపల అంతా పసుపు రాయేసుకోవాలి. మనం నూనె వేసి వెలిగించే ప్రమిదకు మాత్రం బయట పక్క రాసుకుంటే సరిపోతుంది. ఇది మనం కింద పెడతాం కాబట్టి రెండు పక్కల పసుపు రాసుకున్నాను.
రాసేసుకొని ఈ విధంగా కుంకుమతో బొట్లు పెట్టేసుకోవాలి. ఈ ప్రమిదలో మనం నూనె పోసి ఒత్తు వేసి వెలిగి వెలిగిస్తాం కదండి, అందువల్ల దీంట్లో లోపల పక్కన అవసరం ఉండదు. బయట పక్క అంతా కూడా పసుపు రాసేసుకోవాలి. అలాగే నాలుగు పక్కల కుంకుమ అనేది బొట్టు పెట్టేసుకోవాలి. చాలా మంచిదండి, నమ్మి పూజించుకున్నామంటే అంతా మంచిగా జరుగుతుంది. ఒక సంకల్పం అనేది పెట్టుకున్నామంటే అంత మంచిగా ఉంటుంది. చూసారా? ఇప్పుడు నాలుగు పక్కల కూడా కుంకుమతో బొట్లు పెట్టేసుకుందాం. ఈ విధంగా పెట్టుకోవాలండి. ఇప్పుడు పెద్ద ప్రమిద కూడా తీసుకొని కింద పక్కన ఇంకొక లైన్లో పైన పెట్టిన బొట్లకి మధ్య వరుసలో ఇంకొక లైన్ నేను కుంకుమతో బొట్లు పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా అలంకరించుకోవాలండి పెద్ద ప్రమిదని. మనం దీపం వెలిగించే ప్రమిదలు ఎంత మంచిగా అలంకరిస్తే ఆ లక్ష్మీదేవికి అంత బాగా నచ్చుతుందండి. ఇప్పుడు ఈ పెద్ద ప్రమిదలు రాళ్ళ ఉప్పు పోసుకోవాలండి. మూడు దోశల వరకు నిండుగా వేస్ ఎత్తుకొని వేసుకోవాలన్నమాట. అంటే మనం తీసుకునే ప్రమిదకి నిండుగా రావాలి ఉప్పు అనేది. క్రిస్టల్ స్టోన్ అండి, రాళ్ళ ఉప్పు. ఈ ఉప్పుని వేసుకోవాలి, సాల్ట్ అనేది వాడకూడదు. ఉప్పు దీపం అంటే ఇలా చేయాలన్నమాట. ప్రమిదకి నిండుగా వేసుకోవాలి ఉప్పుని. నిండుగా వేసుకొని ఇలా నీట్గా సర్దుకోవాలి. అంటే మన మళ్ళీ మనం పైన ప్రమిదని పెడతాం కదండి, అది అటు ఇటు తొలగకుండా నీట్గా పెట్టుకోవాలి. తర్వాత ఉప్పుకి మధ్యలో నేను పసుపు కుంకుమ వేస్తున్నాను కొద్దిగా. ఈ విధంగా వేసి ముందు ఉప్పుకి పూజ చేసుకొని తర్వాత చిన్న ప్రమిదని పెట్టుకోవాలి. ఈ ప్ర ప్రమిదలో కూడా కొద్దిగా పసుపుతో చేసిన అక్షింతలు కొంచెం వేసుకోవాలండి. మీరు కావాలంటే కాయిన్ కూడా వేసుకోవచ్చు. నేను అక్షింతలు వేశాను. కాయిన్ వేసే దీపము అవి వేరే దీపం అన్నమాట. నేను ఆ దీపం కూడా చూపెడతాను. ఇదిగోండి, ఇప్పుడు ఇంకొక ప్రమిద కూడా పెట్టేసుకొని ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకొని దీపం వెలిగించుకోవాలి మనం. నేనైతే ఆవు నెయ్యి వేస్తున్నానండి. ఇంట్లో చేసిన నెయ్యి ఉన్నింది, అది వేస్తున్నాను. నెయ్యి కూడా ప్రమిద నిండుగా వేసుకోవాలన్నమాట. ఎక్కడ కానీ ఎలుతు అనేది ఉండకూడదు, వెలుతు లేకుండా వేసుకోవాలి నిండుగా. ఇప్పుడు రెండు ఒత్తులు తీసుకొని ఒక ఒత్తుగా పేడుకొని నేతిలో ప్రమిదలోకి పెట్టుకోవాలి.
ఈ విధంగా ఒకటిగా చేసుకున్నాక ప్రమిదలో పెట్టుకోవాలండి. చాలా మంచి జరుగుతుంది ఇలా చేయడం వల్ల. ఇప్పుడు మనకి ప్రమిద అంతా అలంకరించుకున్నాం కదా. ముందుగా ఇప్పుడు బొట్లు పెట్టుకున్న ప్లేట్ తీసుకొని ప్రమిదని అందులో పెట్టుకుందాం. మీకు పెద్ద ప్లేట్ ఉన్నా కూడా తీసుకోవచ్చండి. నేనైతే ఈ ప్లేట్ తీసుకున్నాను. ప్రమిద సరిపడే అంతా ప్లేట్ తీసేసుకున్నాను. ఇప్పుడు పూలతో అలంకరించుకుందాము. ఇలా చేసుకున్నాక మనం ప్ర ప్రమిద దీపం అనేది ఐశ్వర్య దీపం ఎక్కడ వెలిగించాలనుకుంటున్నామో అక్కడ తీసుకెళ్ళి పెట్టేసుకోవాలి. నేనైతే పూజ గదిలో పెడుతున్నానండి, ఈశాన్యం వైపున. మీకు కావాలంటే ఇంట్లో ఈశాన్యం వైపున కూడా నేల మీద అంతా నీట్గా పసుపు నీళ్ళతో క్లీన్ చేసుకొని ముగ్గు వేసుకొని ముగ్గు మీద ఇలా ఐశ్వర్య దీపం అనేది వెలిగించుకోవచ్చు. నేనైతే పూజ గదిలో వెలిగించుకుంటున్నాను. ఇదిగో చూడండి, మీకు తోచిన నైవేద్యం పెట్టి ఇలా అయితే పూజ చేసుకోవచ్చండి. పాలు కొద్దిగా బెల్లం ముక్క పెట్టి కూడా పూజ అనేది చేసుకోవచ్చు ఐశ్వర్య దీపానికి. ఉప్పుతో ఇలా శుక్రవారం పూట కానీ పూజ చేసుకున్నామంటే అంతా మంచి జరుగుతుందండి. తెల్లవారితో అయినా చేయొచ్చు, సాయంత్రం అయినా చేయొచ్చు. తెల్లవారితో చేసామంటే సాయంత్రం వరకు కూడా వెలిగించుకోవచ్చండి. మధ్యలో ఎప్పుడైనా కొండెక్కిందంటే ఓం నమ శివాయ అంటూ మళ్ళీ వెలిగించుకోవచ్చు. మూడు నాలుగు సార్లు కానీ కొండెక్కిందంటే తర్వాత తీసి పక్కకు పెట్టేసేయాలి దీపాన్ని. ఒకటి రెండు సార్లు అయితే కానీ ఓం నమ శివాయ అనుకుంటూ మళ్ళీ దీపాన్ని వెలిగించుకోవచ్చు. తెల్లవారితో వెలిగించిన వాళ్ళు సాయంత్రం పూట కూడా మళ్ళీ అందులో నెయ్యి నెయ్యి కానీ నూనె కానీ మీరు వే ఏది వేసుంటే అది వేసి మళ్ళీ కూడా వెలిగించుకోవచ్చండి సాయంత్రం పూట కూడా. నేనైతే ఇలా పూజ చేసుకుంటున్నాను. ఇలా నైవేద్యాలంతా కూడా పెట్టేసుకున్నాను. అంటే నాకు తోచింది నేను నైవేద్యం పెట్టుకున్నానండి. పులిహోర చేసుకొని స్వామికి అలాగే పాలు పెట్టేసుకున్నాను. మీ ఇష్టం అండి, మీకు తోచింది మీరు పెట్టుకోవచ్చు. నైవేద్యం ఇది అని ఏం లేదు. ఉప్పు దీపం పెట్టేటప్పుడు శుక్రవారంతో భక్తిగా మనం నిష్టగా చేసుకున్నామంటే సరిపోతుంది. అంతా అయిపోయాక నేను అష్టలక్ష్మి స్తోత్రం చదువుకున్నానండి. కనకధార స్తోత్రం అయినా కూడా చదువుకోవచ్చు. నేను ఇక్కడ అష్టలక్ష్మి స్తోత్రం చదువుకుంటున్నాను.
నామాలు చదువుకునే ముందుగా నామం ముందు ఓం అని, నామం తరువాత నమః అని చదువుకోవాలండి. ఓం ప్రకృత్యేన నమః, ఓం వికృత్యేన నమః, ఓం విద్యాయన నమః, ఓం సర్వభూతహితప్రదాయన నమః, ఓం శ్రద్ధాయన నమః, ఓం భూతత్యాయన నమః, ఓం సురభ్యయాయన నమః, ఓం పరమాత్మికాయన నమః, ఓం వాచేన నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మాయన నమః, ఓం శుచయేన నమః, ఓం స్వహాయాయ నమః, ఓం స్వదాయాయ నమః, ఓం సుధాయాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్యజ్ఞాయ నమః, ఓం లక్ష్మణ్యాయ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభోవార్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం దిత్యాయ నమః, ఓం దీప్లాయ నమః, ఓం వసుధాయాయ నమః, ఓం వసుధారణ్యాయ నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయాయ నమః, ఓం కామాక్షాయ నమః, ఓం క్రోధసంభవాయ నమః, ఓం అనుగ్రహపదాయ నమః, ఓం బుద్ధాయ నమః, ఓం అనగాయ నమః, ఓం హరివిల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం లోకశోక వినాశిన్యాయ నమః, ఓం ధర్మనిలయాయ నమః, ఓం కరుణాయాయ నమః, ఓం లోకమాత్రేన నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మహస్తాయ నమః, ఓం పద్మక్షేణ నమః, ఓం పద్మసుందర్యాయ నమః, ఓం పద్మోద్భవాయ నమః, ఓం పద్మముఖ్యాయ నమః, ఓం పద్మనాభప్రియాయ నమః, ఓం రమాయ నమః, ఓం పద్మమలాయ మలాధారాయ నమః, ఓం దేవ్యాయ నమః, ఓం పద్మిన్యాయ నమః, ఓం పద్మగంధిన్యాయ నమః, ఓం పుణ్యగంధాయ నమః, ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదాభిముఖ్యాయ నమః. ఓం ప్రభాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్ర ఓం చంద్రసహోదర్యాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇందుశీతలాయ నమః. ఓం ఆహ్లాదజనన్యాయ నమః. ఓం పుష్టిస్యాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్తన్యాయ నమః. ఓం సత్యన్యాయ నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనన్యాయ నమః. ఓం పుష్టయేన నమః. ఓం దారిద్ర్యనాశిన్యాయ నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాల్యంబరాయ నమః. ఓం శ్రియాయ నమః. ఓం భాస్కర్యాయ నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం వరారోహాయ నమః. ఓం యశస్విన్యాయ నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఉదారాంగాయ నమః. ఓం హరిణ్యాయ నమః. ఓం హేమమాలిన్యాయ నమః. ఓం ధనధాన్యకర్తేన నమః. ఓం సిద్ధయేన నమః. ఓం శ్రైనసౌమ్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం నృపవేస్మగతనందాయ నమః. ఓం వరలక్ష్మణాయ నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యప్రకరాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాయ దేవ్యాయ నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయ నమః. ఓం విష్ణుపత్న్యాయ నమః. ఓం ప్రసన్నక్షాయ నమః. ఓం నారాయణ సమ సమాశ్రితాయ నమః. ఓం దారిద్ర్యశూన్యాయ నమః. ఓం దేవ్యాయ నమః. ఓం సర్వప్రదవర వరవాహిర్యాయ నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం త్రికాలజ్ఞానసంపన్నాయ నమః. ఓం భువనేశ్వర్యాయ నమః. ఓం లక్ష్మీకటాక్షాయ నమః.
ఈ విధంగా అయితే నాకు తోచినట్లు నేను శ్లోకాలు చదువుకొని ఉప్పు దీపం అనేది వెలిగించేసుకొని పూజ అనేది చేసుకున్నానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఈ ఉప్పు దీపం వెలిగించేసుకున్నాక తర్వాత ఏం చేయాలి అని కూడా అడుగుతున్నారు, అది కూడా చెప్తాను. మరుసటి రోజు ఉదయాన్న దీపాలు వెలిగించుకుంటాం కదండి, ఆ టైంలో మనం ఈ దీపం ప్రమిదలన్నీ పక్కకు తీసేసుకొని ఆ ఉప్పుని తీసి నీళ్ళల్లో వేసుకోవాలండి. మీ ఇంటి దగ్గర కానీ కొబ్బరి చెట్లు ఏమైనా ఉంటే చెట్టు దగ్గర వేయచ్చు. అలా లేదు అనుకున్నప్పుడు నీళ్ళల్లో కలిపి ఎవరు తొక్కని దగ్గర వేసుకోవచ్చండి. లేకుంటే దగ్గరలో ఎక్కడైనా నీళ్లు పారేది ఉంటే కానీ పారే నీళ్ళలో కూడా ఈ ఉప్పుని తీసుకెళ్ళి కలిపేసేయచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి.